నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, 34వ వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్ నీలం రాజు ఆధ్వర్యంలో కూరగాయల బళ్లను పేద కుటుంబాలకు అందజేయడం జరిగింది.
గత 10 సంవత్సరాలుగా 34వ వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్ నీలం రాజు ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు
నిర్వహించారు. 34వ వార్డు కొబ్బరి తోట ప్రాంతంలో నాలుగు కుటుంబాలకు తన సొంత నిధులతో కూరగాయల బండ్లు రాజు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ రాజేశ్వరి, కూటమి బూత్ ప్రెసిడెంట్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం దగ్గర దగ్గర. ఒకసారి చూడండి, చూడండి ఇక్కడ.
గెంజి కూడా నిలబెట్టి ఎంత బాగా ఉంది.
అంటే ఇది పెద్ద కేవీ రాజు గారు మాట్లాడతారు, మీరే మాట్లాడాలి.
లేదు, నిన్న నన్ను న్యూస్ వేయాలి, లేట్ అయిపోతుంది.
అన్న కొంచెం వెనక, అన్న కొంచెం అన్న.
మీ పేరు చెప్పండి.
నా పేరు నీలం రాజు అండి. 34వ వార్డు ప్రెసిడెంట్గా నేను నిర్మిస్తున్నాను. అలాగే టీడీపీ కార్పొరేటర్గా మన ఏం పేరు రాజేశ్వరి గారు, అలాగే జనసేన తరపు నుంచి నీలం రాజుని ఒక వార్డు కార్పొరేటర్గా, వార్డు ప్రెసిడెంట్గా, అలాగే మా బూత్ ప్రెసిడెంట్లు 14 మంది బూత్ ప్రెసిడెంట్లు కూడా జనసేన బూత్ ప్రెసిడెంట్లు, అలాగే టీడీపీ బూత్ ప్రెసిడెంట్లు, అలాగే పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన చాలా ధన్యవాదాలు. ఇది నాది 4వ కార్యక్రమం. నేను గత 11 సంవత్సరాలు ఎన్నెన్నో కార్యక్రమం చేస్తున్నాను. అది కేవలం జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం. ఈరోజు ఈ గెలుపుకి ప్రజలు ఇచ్చిన తీర్పుకి నేను ప్రజలకు కొన్ని మాటలు ఎలక్షన్ ముందు కొన్ని మాట ఇచ్చాను కాబట్టి మాటల ప్రకారంగా ఒక ఆవిడకి తోపుడు బండి ఇచ్చాను. అది కాయగూరల బండి, ఇది కూడా కాయగూరల బండి, ఇంకో బండి టిఫిన్ బండి, ఇంకో బండి కాయగూరల బండి, ఇంకొక 6-7 ఉన్నారు. వాళ్ళందరికీ మాట ఇచ్చాను. కొంచెం నాకు ఆర్థిక ప్రకారంగా వాళ్ళందరూ చూసుకొని రాబోయే కాలంలో మా జనసేన నాయకులతోటి, మా టీడీపీ నాయకులతోటి, మా జనసేన బూత్ ప్రెసిడెంట్లతోటి, మా టీడీపీ బూత్ ప్రెసిడెంట్లతోటి అందరూ కూటమి ప్రకారంగా కలిసికట్టుగా ఇంకా ముందు ముందు ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి మేము సక్సెస్ చేసి, ఇది వంశీకృష్ణ గారి కోసం మేము చేసే కార్యక్రమం, పవన్ కళ్యాణ్ గారి కోసం చేసే కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఎన్నెన్నో చెప్పే కార్యక్రమాలు సక్సెస్ చేసినప్పుడు అలాగే మేము కూడా ప్రజలకు ఇచ్చే మాటని కట్టుబడి ఉంటాం. ఈ కట్టుబడిని కూడా ఒక్కరోజు కూడా జమదాటకంట మాకు డ్రైనేజీలు కానీ, కరెంట్లు కానీ, అలాగే కాలువలు కానీ అన్ని ప్రకారంగా మాకు ఈ మొన్న అసెంబ్లీలో మా ఎమ్మెల్యే గారు మాట్లాడడం మాకు ఇంకా సంతోషంగా ఉంది. ఇంతవరకు 5 సంవత్సరాలు బట్టి ఒక ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారిని గెలిపించుకుని ఏ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడక వెనక్కి వెళ్ళి బుర్ర గోక్కోవడం చూశాను. కానీ ఈ రోజు మా అసెంబ్లీలోని మా వంశీకృష్ణ గారు మాకు ఎంతో సంతోషంగా పొల్యూషన్ కోసం, డ్రైనేజీల కోసం, ఇక్కడున్న సమస్యల కోసం మాట్లాడు 3 రోజుల్లో కూడా వంశీకృష్ణ గారు అదే చెప్పడం పట్టి పట్టిగా చాలా సంతోషంగా ఉంది. మాకు టీడీపీ, జనసేన, బీజేపీ, చంద్రబాబు నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఇక్కడ మా వంశీకృష్ణ గారి నాయకత్వం, అలాగే మా టీడీపీ నాయకులతోటి, మా జనసేన నాయకులతోటి, మా టీడీపీ వీరమైలతోటి, మా జనసేన వీరమైలతోటి, అలాగే మా బూత్ ప్రెసిడెంట్ అందరితోటి ఇక్కడ కలిసికట్టుగా ఈ రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మేము కలిసికట్టుగా పనిచేసి 2029కి కూడా మేమే వస్తామని బాగా పని చెప్తా అంటే మేము ఏంటంటే ప్రజలకు మేమే నాయకులుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఇదే కలిసికట్టుగా ప్రజలకు ఎప్పుడు మేము దగ్గరగా ఉండి ఎప్పుడు వాళ్ళ కష్టసుఖాలు పంచుకొని వాళ్ళకి ఏది తప్పు ఏ తప్పు ఒప్పైనా సరే వాళ్ళ బాధలు మేము అర్థం చేసుకొని ఒకరోజు వెనక ముందైనా సరే మేము ఆ కార్యక్రమం సక్సెస్ చేస్తాం. మా యూత్ ఎంకరేజ్ తోటి, మా కుర్రవాళ్ళతోటి, మా పెద్దలతోటి, పెద్దల మాట ఎప్పుడు శిరసు వంచి పనిచేసి, అలాగే వంశీకృష్ణ గారికి ఈ 5 సంవత్సరాలు ఎక్కడ చిన్న మాట పడకంట మేము కలిసికట్టుగా పనిచేస్తామని కోరుకుంటున్నాను. ఇట్లు నీలంరాజు, జై హింద్.
10 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, మీకేమంటారు?
నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను చేసే కార్యక్రమం అంటే పవన్ కళ్యాణ్ గారి కోసం చేస్తాను. నాకేంటంటే గత చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ రోజే కాదు, నేను ఎన్నెన్నో అన్నదానాలు కానీ, ఎన్నెన్నో బెడ్ బ్యాంకులు కానీ, ఎన్నెన్నో దానాలు కానీ ఇక్కడ నుంచి నెల్లూరు వెళ్ళాం. నేను, మన ఏం పేరు లుక్స్ గణేష్, రాగతం లక్ష్మణ్, తర్వాత సతీష్, నెల్లూరు కరోనా టైంలో అక్కడికి వెళ్ళేసి ఒక అమ్మాయికి బ్రెయిన్ క్యాన్సర్, బోన్ క్యాన్సర్ ఉన్న అమ్మాయికి వెళ్ళి అక్కడికి ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి 25,000 చెక్ ఇచ్చాం. అలాంటిది ఎక్కడి నుంచి మా పవన్ కోసం ఎన్నైనా చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. వెళ్ళాలి ఇప్పుడు 24 గంటల్లో కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి పవన్ కళ్యాణ్ గారు, వంశీ గారు, జనసేన అంటే మాకు శాసనం, శాసనం, శాసనం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై శ్రీ.